ఇదే ఫస్ట్ టైం. ఇలాగా ఒక పెద్ద వ్యక్తి ఇన్వాల్వ్ అవ్వడం. ఇదివరకైతే సమిష్టిగా మాజీ ప్రెసిడెంట్లు అందరూ కలిపి కూర్చుని సెట్ చేసేవారు. కానీ ఈసారి అలాగ మాజీ ప్రెసిడెంట్స్ అందరూ కూర్చుని చేసినట్టుగా ఎక్కడ నాకు అనిపించలేదు. కానీ నన్ను ఎన్నికల అధికారిగా మన అధ్యక్షులు వారు పిలిచారు. సో నేను వయసు రీత్యా కొంచెం ఉంటున్న మూలని అనుభవం.
అనుభవం మీ ప్రశాంతంగా జరగడం దాని మీద మీ స్పందన ఏంటి?
చాలా సంతోషం అండి, చాలా సంతోషంగా జరిగింది. We all feel happy very much. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆటుపోట్లతో ఉండేది, చాలా టెన్షన్గా ఉండేది. రాత్రులు 2 గంటలు 3 గంటల దాకా కూడా జరిగేది. అట్లాంటిది ఏమీ లేకుండా ఈసారి చాలా ఈజీగా జరిగినందుకు ఛాంబర్కి చాలా మంచి జరిగిందని చెప్పి నా యొక్క ప్రత్యేక అభినందనలు.
ఏకగ్రీవం అంటే గతంలో పోటీ ఇంచుమించు ప్రెసిడెంట్ అన్ని పోస్టులు జరిగేది. ఈసారి ప్రెసిడెంట్, సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అన్ని, సారీ, ట్రెజరర్ అండ్ అన్నీ అయిపోయాయి. ఒక్క వైస్ ప్రెసిడెంట్ ఉండిపోయింది. అది ముగ్గురు మధ్య పోటీ ఉండిపోయింది. ముగ్గురిని రిక్వెస్ట్ చేసాం, కానీ ఎలక్షన్ ఉండిపోయింది. అది రేపు 29 ఎలక్షన్ జరుగుతుంది, 30 ఎలక్షన్ జరుగుతుంది. దానికి అందరూ సహకరించాలి అని కోరుతున్నాను. రెండోది ఏంటంటే ఈ 5 ఇయర్స్లో ఎలక్షన్ లేకపోవడం, ఎప్పుడు ఈ 5 ఇయర్స్లో మేము ఒక మంచి ఒక అభివృద్ధి చేసి చూపించిన మీద నెక్స్ట్ ఎవరు వచ్చినా సరే ఇదే పాటలో చాంబర్ పేరు ప్రతిష్టలు పెంచుతూ పోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎనామినస్ అయ్యిందని కాకుండా అందరూ వర్క్ చేసుకుంటూ వెళ్తే అధికారులకి అందరికి భయం ఉంటుంది. అది చాలా మంచిదని కోరుకుంటున్నాను.
ఎలక్షన్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ గారు ఆరుగురు బృందంతో ఒక ఎలక్షన్ కమిటీని డిసైడ్ చేశారు చాంబర్ అధ్యక్షులు వారు. ఈ ఆరుగురిలో నాకు ఈ అవకాశం దక్కినందుకు లక్ష్మీనారాయణ గారికి నమస్కారం. అయితే చాంబర్ వాతావరణంలో ఎలక్షన్ అనేది ఆరోగ్యకరంగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. రాజీ కూడా మంచిదే. మాకు ఎలక్షన్ అధికారులకి కొంతమంది పెద్దలందరూ కలిపి కలవ చేసుకుని ఎనామినేట్ చేయడం వల్ల మ్యాక్సిమం పని తగ్గిపోయింది. ఒక్క ఉపాధ్యక్షులకు ఎలక్షన్ జరపాలి, అది కూడా ఈ పెద్దలు తలుచుకుంటే అది కూడా ఈ 2-3 రోజుల్లో కూడా విత్డ్రాలు వస్తే మేము ఆమోదించడానికి మేము స్వాగతిస్తున్నాం. అందుగురించి ఈ చాంబర్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఎలక్షన్లో నుంచున్న వాళ్ళకి మనవి, చాంబర్ని దృష్టిలో పెట్టుకుని చాంబర్ ఖర్చు వేస్ట్ అవ్వకుండా ఈ విత్డ్రాలు ముగ్గురులో ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యి ఒకరు తగ్గితే చాంబర్కి ఆదాయంతో పాటు అంతా సుఖమంగా అయిన ఈ ఎలక్షన్ ఇంకా సుఖంగా జరిగినట్టుగా భావించి ప్రజలందరికీ కూడా ఒక వర్తకులందరికీ కూడా యునానిమస్గా అయ్యిందని ఒక తృప్తి కూడా లభిస్తుంది. ఈ ముగ్గురు వ్యక్తులు, ఉపాధ్యక్షులు ముగ్గురు కూడా కూర్చుని ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దల మాట విని ఈసారి కాబట్టి నెక్స్ట్ టైం ఇంకోసారి అవకాశం వచ్చేలాగా మాట తీసుకుని దీన్ని సఫలీకృతం చేయాలని కోరుతున్నాను.
ముఖ్యంగా ఇదివరకు స్వర్గీయ బొమ్మన రామచంద్రరావు గారు ఉన్న టైంలో నామినేషన్లు వేసిన వాళ్ళందరితోనూ మీటింగ్ పెట్టి ఆ నామినేషన్లు వేసిన వారందరిలోంచి వారు సెలెక్ట్ చేసేవారు. ఎవరు వర్త్, ఎవరు అన్ని రకాలుగాను ఆలోచించి అప్పట్లో సెలక్షన్లు జరిగాయి. నా ఉద్దేశం కూడా సెలక్షన్ అయితేనే ఛాంబర్కి మంచిది. ఎలక్షన్ అయితే అనవసరమైన ఉద్రేకాలు పెరగడం, లేకపోతే రకరకాల వాతావరణాలు క్రియేట్ అవ్వడం, ఈ రోడ్డు మీద జనాలు ఇదివరకు చూసే 2-3 సార్లు ఎలక్షన్లో కూడా వేల మంది జనాలు వచ్చేయడం, బల ప్రదర్శన టైప్లో ఛాంబర్కి అది మంచిది కాదండి. ఛాంబర్ అన్నది వర్తకుల సంస్థ, రాజకీయ సంస్థ కాదు ఇది. రాజకీయాలు ఇందులోకి రాకూడదు. రాజకీయ నాయకులు ఇందులో ఉండొచ్చు, పార్టీ నాయకులు ఇందులో ఉండొచ్చు, కానీ ఛాంబర్ గుమ్మం ఎక్కిన వెంటనే అవన్నీ మర్చిపోయి వర్తకులకి మాత్రమే అన్ని రకాల చేదోడు వాదోడుగా ఉండే వాళ్ళే కావాలి. మేము గత 5 సంవత్సరాల క్రితం 2019లో ఎలక్షన్లో నెగ్గాం, లక్ష్మీనారాయణ జవహర్ గారు నేను కూడాను. కానీ ఏ రోజు కూడా రాజకీయాలు ఇందులో ఇన్వాల్వ్ చేయలేదు. అదే పరిస్థితి ఈ రోజు కూడా రావాలి. నేను యునానిమస్గా అవ్వాలనే ఉద్దేశంతోనూ ఆదిరెడ్డి వాసు గారు నాకు ఇచ్చిన వాగ్దానంతో నేను వచ్చేసారి మిమ్మల్ని చేస్తామనే వాగ్దానంతో నేను ప్రెసిడెంట్గా నా నామినేషన్ విత్డ్రా చేసుకోవడం జరిగింది.
మీ నామినేషన్ విత్డ్రా చేయడానికి ఎవరు వెళ్ళారు?
ఆ రోజున
హామీ ఎవరు ఇచ్చారు?
నాకు హామీ ఇచ్చిన వారు దొండపాటి సత్యంబాబు గారు, ఎమ్మెల్యే గారు, ఆ సభలో ఉన్న వాళ్ళందరూ, నా తరఫున కోరదాస్ ప్రభాకర్ గారు, కోడూరు శాంతారాం గారు కూడా ఉన్నారు ఆ సభలో. వాళ్ళందరి మధ్యలోనూ నన్ను వారు విత్డ్రాయలు ఇమ్మని చెప్పి కోరారు. నేను వాళ్ళందరినీ పెద్దల్ని మనసుని అంగీకరించేటూ నేను విత్డ్రాయలు ఇవ్వడం జరిగిందండి. కానీ ఛాంబరు గౌరవ ప్రతిష్టలకి ఎవరు భంగం కలిగించినా నేను ఇందులో ఉంటాను. ఏ రకంగానూ కూడా ఈ బిల్డింగ్లో కానీ ఈ బిల్డింగ్ నిర్మాణంలో కానీ నేను ప్రముఖ పాత్ర వహించాను. ఛాంబర్ గౌరవ ప్రతిష్టలు కానీ ఈ బిల్డింగ్ కానీ ఏ రకమైన ఇబ్బందులు క్రియేట్ చేసినా కూడా ముందుండి నేను లక్ష్మీనారాయణ జవహర్ గారు దాన్ని సాల్వ్ చేస్తాం. ఏ పరిస్థితిలోనూ వదిలిపెట్టేది లేదు. దీనికి నార్మ్స్ ఉన్నాయి, ఆ నార్మ్స్నే ఫాలో అవ్వాలి ఎవరైనా సరే.